Hi hello friends, welcome to my channel RBH vlogs. Please subscribe. ఈరోజు నేను చేసే కర్రీ కోడిగుడ్డు ఎండు చేపల పులుసు. కావాల్సినవి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, గుడ్లు, ఎండు చేపలు, టమాటో, అలానే చింతపండు రసం. వీటిని మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకుంటే వంట అనేది తొందరగా అవుతుంది, సులువుగా అవుతుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ స్టిక్ పెట్టుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైనాక కోడిగుడ్లు అలానే చిన్న పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే కోడిగుడ్డు అనేవి నీచు వాసన రాకుండా ఉంటాయి, అలానే కలర్ కూడా వస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ అలానే ఈ వీడియోకి కూడా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ ఫ్రై అయిన గుడ్లను తీసి మనం బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఎండు చేపలు ముందుగా కడిగి పక్కన పెట్టుకోవాలి. వాటిని కూడా గుడ్లు ఎలా ఫ్రై చేసామో ఇవి కూడా అలానే కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా అంతే అండి, నీచు వాసన రాకుండా ఉండటం కోసమని ఫ్రై చేస్తారు మెయిన్. అవి కూడా ఫ్రై చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. వాటిని కూడా ఎక్కువసేపు ఫ్రై చేసినట్లయితే మాడిపోతాయి, అలానే తర్వాత పులుసులో వేసినప్పుడు ముక్కలు విరిగిపోతాయి కూడా. ఇప్పుడు ఆ ఫ్రై చేసి పక్కన పెట్టుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చిని ఆ ఆయిల్లో వేసి ఒక కొద్దిసేపు ఒక 5 మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గినట్లయితే పులుసు అనేది బాగా ఉంటుందండి, లేకపోతే ఉల్లిగడ్డలు కూడా పచ్చి పచ్చిగా తగులుతాయి, బాగోదు. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మా కొత్త ఛానల్ అండి. 5 మినిట్స్ వరకు మగ్గాలండి. మగ్గినట్లయితే బాగా కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో జ్యూస్ని కూడా అందులో వేసి బాగా మగ్గనివ్వాలి. అది కూడా కొద్దిసేపటి వరకు టమాటో కూడా పచ్చివాసన పోయి బాగా మనకి కర్రీ టైప్లో కనిపించే వరకు ఉండేటట్టు బాగా ఫ్రై చేయాలి అది కూడా. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత తీసి ఇప్పుడు మనం దాంట్లో, నేను మర్చిపోయానండి వేయటం, ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలానే సాల్ట్, ఒక 2 టీ స్పూన్స్ కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ అంటే రుచికి మనకు సరిపడిన విధంగా వేసుకోవాలి. అది కూడా కొద్దిసేపు అలా కలిపి దాన్ని కూడా మగ్గనివ్వాలి. ఎందుకంటే ఒక 2 నిమిషాల వరకు మగ్గనివ్వాలి, ఎందుకంటే కారం అనేది పచ్చివాసన రాకుండా ఉండటానికి మగ్గనివ్వాలి దాన్ని కూడా. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేసుకోవాలండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మా ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ అలానే మీరు వంట చేస్తూ ఉన్నారు కదా, ఒకవేళ చేస్తూ ఉన్నట్లయితే ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి.
ఇప్పుడు మనం దీంట్లో చింతపండు మగ్గుని యాడ్ చేసుకోవాలి. మనకు కావాల్సిన క్వాంటిటీని బట్టి పులుసు రావాలి అని అనుకున్నట్లయితే వాటర్ని దానికి తగిన విధంగా క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. చింతపండు అనేది ఎందుకు యాడ్ చేస్తారంటే కొంచెం పులుపు రావడానికి, అలానే నీచు వాసన రాకుండా ఉండటానికి, టేస్ట్ బాగోటానికి యాడ్ చేస్తారండి. నేను ఈ ట్రై చేసే పల్లెటూరు వంటకాలు ఆ విధంగా ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ అందరూ కూడా కర్రీస్ రెసిపీ ఏంటి ఫ్రైలు అనేసి అవి ఇవి చేస్తున్నారు. నేను అలా కాకుండా పల్లెటూరు స్టైల్లో చేశాను. ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు RBH vlogs. మేము కొత్తగా స్టార్ట్ చేసాం, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు సాల్ట్ సరిపడా వేసుకొని చూసుకొని ఇప్పుడు దీని తర్వాత ఏంటంటే ఒక 5 మినిట్స్ వరకు కొంచెం 5 to 10 minutes, 5 minutes కాదు ఎగ్జాక్ట్గా 5 to 10 minutes వరకు బాగా బాయిల్ అవ్వాలండి. ఎలా అంటే కర్రీ కొంచెం దగ్గర అయ్యే వరకు, కర్రీ కూడా కాదు పులుసు, కర్రీ అంటే దగ్గరగా ఇగురులా ఉండేది, పులుసు దగ్గరగా అయ్యే వరకు కొంచెం చూసుకొని ఆ క్వాంటిటీని బట్టి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు అలానే ఎండు చేపలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఎందుకు యాడ్ చేసుకోవాలి అని అంటే అవి ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ముక్కలు విడిపోతాయండి. అలా కాకుండా ఉండటానికి లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలా యాడ్ చేసుకొని వీటిని ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు, 2 to 5 minutes వరకు బాయిల్ చేసుకున్నట్లయితే కొంచెం పులుసు అనేది వాటికి కూడా ఇంకుతుంది. అందుకు సో ఇలా 2 to 5 minutes వరకు బాగా కొంచెం ఉడకనించాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో పెట్టి సర్వ్ చేసేసుకోండి. మేము అంతే, కోడిగుడ్డు ఎండు చేపల పులుసు రెడీ.